ఈరోజు మనం అందరం ఆరాధన గురించి నేర్చుకుందామండి. ఆరాధన గురించి. ఆరాధన ఆరాధన అంటే ఏంటి అంటే, ఒక మనిషి ఒక మనిషిని కానీ, ఒక మనిషి దేవుణ్ణి కానీ మొక్కుకోవడం లేదా సేవ చేయడం, పరిచారం చేయడం, పూజ చేయడం, పరిచర్య చేయడాన్ని ఏమంటారంటే ఆరాధన అంటారు. ఈ ఆరాధన ఉదాహరణకు ఒక ప్రతి భార్యలు తమ భర్తలకు సేవ చేస్తారు. ఎలా అంటే వే ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కానీ, తాగడానికి నీళ్లు కానీ, ఇంకా భోజనం వడ్డించి పెట్టడం కానీ, ఇలా కొన్ని సేవలు భార్యలు తమ భర్తలకు కానీ, ఇంకా చాలా సేవలు మనకు కనబడతాయి. ఇలా దేవుని కూడా మనం అందరం సేవ చేయాలి, దేవుని కూడా మనం అందరం ఏం చేయాలి, ఆరాధించాలి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. అది కూడా ఎలా ఆరాధించాలో చెప్తున్నారు చూడండి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగో వచనములు. అయితే యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టువారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఇక్కడ దేవుడు ఏమ ఎవరిని కోరుకుంటున్నారు, ఎవరిని వెతుకుతున్నాడు అంటే ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే వారిని వెతుకుతున్నాడని, కోరుకుంటున్నాడని ఈ పద ఇరవై మూడవ వచనంలో మనకు కనబడుతుంది. ఆత్మతోనూ సత్యంతో ఆరాధించాలి. ఇంతకీ ఎలా ఆరాధిస్తే మనం ఆత్మతో ఆరాధించిన వారం అవుతామో ఒకసారి చూడండి. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం. నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు? ఇక్కడ దే దేవుని మాటల ప్రకారం మనం చేయకుండా ప్రభువా ప్రభువా అని ఎన్నిసార్లు మనం స్తోత్రగానాలు చేసినా దానికి ఉపయోగం లేదు. అంటే ఏం చేయమని చెప్తున్నారు? తండ్రి మాటల ప్రకారం బ్రతకాలి. అంటే దేవుని మాటల ప్రకారం బ్రతకాలి. ఉదాహరణకు మన దృష్టిలో ఎవరు ఉండకూడదండి. ఎలా ఉంటే దేవుడే మన మనసులో ఉండేటట్లుగా, మనసంతా దేవుడే ఉండేటట్లుగా చూడాలి. దేవుడు ఆదికాండం పన్నెండో అధ్యాయంలో అబ్రహాం గారితో మాట్లాడే సరికి ఆదాం అబ్రహాం గారికి ఎన్ని సంవత్సరములు? డెబ్బై ఐదు సంవత్సరములు. డెబ్బై ఐదు సంవత్సరములు అప్పటికి అబ్రహాం గారికి పిల్లలు లేక ఉన్నప్పుడు ఆయన మీకు నీ సంతానమును విస్తరింపజేస్తాను, ఇసుక రేణుల వలె చేస్తాను అని పన్నెండో అధ్యాయంలో మాట్లాడారు. అలానే పిల్లల్ని ఎప్పుడు ఇచ్చారు? ఇసాక్ గారు ఎప్పుడు పుట్టారు? వంద సంవత్సరానికి పుట్టారు. మరి ఆయన పిల్లల కోసం ఎన్ని సంవత్సరాలు వేచి ఉన్నాడు, ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు అంటే డెబ్బై ఐదు నుండి వంద వరకు ఎన్ని సంవత్సరములు? ఇరవై ఐదు సంవత్సరములు అయినా పిల్లల కోసం ఎదురు చూశాడు. అన్ ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూసిన సరికి వంద సంవత్సరంలో దేవుడు అబ్రహాం గారికి పిల్లల్ని ఇచ్చారు. ఇసాక్ గారిని ఇచ్చిన తర్వాత అప్పుడు వెంటనే పుట్టిన కొన్ని సంవత్సరాలకే మళ్ళీ దేవుడు ఇమ్మన్నప్పుడు ఆయన మళ్ళీ ఏం బాధపడకుండా, మళ్ళీ కోపపడకుండా, దేవుని మీద కోపం పెట్టుకోకుండా మళ్ళీ ఇచ్చిన దేవుడే ఇచ్చాడు కదా అని మళ్ళీ దేవుడికి ఇచ్చాడు. ఇదంతా మన అందరికీ తెలుసు. కానీ దేవుడు లాస్ట్లో ఆపినప్పటికీ ఆయన విశ్వాసం చూసి ఆయన ఏం చేశాడు? విశ్వాసులకి తండ్రిగా చేశారు. మరి దీనికి ఆరాధనకి సంబంధం ఏంటండి అని అడిగితే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనం. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనం. తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును ఎక్కి అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ వద్దకు వచ్చేదమని చెప్పి, ఇక్కడ పనివారితో అబ్రహాం గారు ఏమని చెప్తున్నారు? నేను నా కుమారుడు కొండ మీదకి వెళ్ళి ఏం చేస్తారంట? దేవుణ్ణి మొక్కి. ఇదే మనం ఇంగ్లీష్ బైబిల్లో కానీ చూసినట్లయితే అక్కడ డైరెక్ట్గా వర్షిప్ అని ఆరాధన అని ఉంటుంది ప్రియులారా. కాబట్టి వాళ్ళు ఏం చేశారు? మనం తన మనసులో పిల్ల తన పిల్లవాడు లేడు, దేవుడు దేవునికి తన ఫస్ట్ స్థానాన్ని ఇచ్చాడు కనుక ఏమైంది? తన పిల్లను తన కుమారుని మళ్ళీ దక్కించుకున్నాడు. ఇది ఆత్మతో ఆరాధించడం ప్రియులారా. ఇంకా ఆత్మతో ఆరాధించడం అంటే ఎవరు ఆత్మతో ఆరాధించాలి? మన ఆత్మతో మనం ఆరాధించాలి. చాలామంది పరిశు ఆరాధన అంటే పరిశుద్ధాత్మ ఆరాధన అని చెప్పి చాలా అల్లరి చేస్తారు. కానీ ఇదంతా కాదు. ఆరాధన అంటే ఎవరి ఆత్మతో? నీ ఆత్మ ఉండాలి. అంటే మనం ఉండి ఆరాధించాలి. మనం ఆరాధనలో మన దేవుని కార్యక్రమంలో లేకుండా నేను డబ్బులు ఇస్తాను, ధనాన్ని కానుక రూపంలో ఇస్తాను అంటే సరిపోదు. కానీ మనం ఏం చేయాలి? మన ఆత్మతో మనం ఆరాధించాలి. ఇది ఆత్మతో ఆరాధించడం ప్రియులారా. ఇలా ఆత్మతో ఆరాధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే కొత్త నిబంధనలో ఒకసారి చూడండి. మనందరికీ నపుంసకుడు తెలుసు. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. నపుంసకుడు ఐథియోపియా దేశము నుండి వేరొక దేశానికి ఆరాధించడానికి వెళ్తున్నాడంటండి. అంటే తన ఉన్న ఆరాధన విశ్వాసం చూడండి, ఒక దేశం నుండి ఇంకొక దేశానికి వెళ్తున్నాడు. ఇది ఆత్మతో ఆరాధించడం అంటే మనం ఆత్మ ప్రజెంట్ ఉండాలి. మనం ఎక్కడో ఉండి ఇక్కడ ఆరాధిస్తానంటే పని అవదు, మనం దగ్గరుండి చేయాలి. ఈ విషయాన్ని మనం చూస్తుంటే మనకు ఒక సందర్భం గుర్తు రావాలి. ఏ సందర్భం? మార్తా మరియా. ఒకసారి ఇక్కడ మార్తా మరియా అని ఇద్దరు కనబడుతున్నారు. ఇందులో మరియా ఏం చేస్తుంది? యేసుప్రభు వారి దగ్గర ఉండి దేవుని మాటలు వింటుంది. కానీ మా మార్త గారు ఏం చేస్తున్నారు? విస్తారమైన పనులు పెట్టుకొని ఇక్కడ తొందరపడుతున్నారు అన్నట్టుగా కనబడుతుంది. ఇలా మళ్ళీ ఆమె వచ్చి ఏమని అడుగుతుంది? నేను నేను పనులు చేస్తుంటే నీకు చింత లేదా, ఆమెను నాతో పంపించమని అడుగుతుంది. అప్పుడు ఆయన ఏమన్నాడు చూడండి, మార్తా మార్తా నీవు అనేకమైన పనులు గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే.
మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను విచారము కలిగి తొందరపడు, అవసరమైనది ఒకటే, ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు.
మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. ఉత్తమమైనది ఏంటి? వాక్యం. వాక్యాన్ని వినడానికి ప్రాధాన్యత ఇచ్చింది. మనం కూడా ఆత్మతో ఆరాధించడం అంటే దేవుని వాక్యానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి ప్రియులారా. ప్రాముఖ్యత మొత్తం దేవుని మీద మనం పెట్టాలి, మనుషుల మీద కాదు. మనం అదే దేవుణ్ణి ఆరాధించుట. దేవుని దృష్టిలో, మన దృష్టిలో దేవుడు మొదటి స్థానంలో ఉంటే అదే మనం దేవుని ఆత్మతో ఆరాధించినట్లు. ఇంకా ఆత్మతోనే కాదు, సత్యంతో కూడా ఆరాధించాలని అక్కడ యేసుక్రీస్తు వారు మనకు చెప్పారు. సత్యం అంటే ఏంటి? వాక్యం. అంటే వాక్యం వినడం, వాక్యం బోధించడం. ఇది మనం ప్రతి ఆదివారం ఆరాధనలో చేస్తాం. ఏంటి? ఈ ఆదివారం ఆరాధనలో మనకు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. మొదటిది ఏంటి? ప్రార్థన. తర్వాత పాటలు. ప్రార్థనలో దేవుణ్ణి దేవునితో మాట్లాడాలి, పాటల్లో దేవుణ్ణి గణపరచాలి. వాక్యం మనం జాగ్రత్తగా విని దాని వాక్య ప్రకారంగా బ్రతకాలి. ఇంకా నాలుగోది రొట్టె ద్రాక్ష రసం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది సత్యంతో ఆరాధించడం ప్రియులారా. ఇవన్నిట్లో మనం పార్టిసిపేట్ అవ్వాలి. మనం ఆదివారం ఆరాధనకు వెళ్ళి వచ్చేసిన తర్వాత ఎవరైనా ఎక్కడికి వెళ్ళారు అని అడిగారు అనుకోండి, నేను ఆరాధనకు వెళ్ళాను అంటారు. ఆరాధన అంటే ఏంటి? నాలుగు క్రమ కార్యక్రమాలు ఉంటాయి. ప్రార్థనలో మనం ఉన్నామా, పాటల్లో మనం ఉన్నామా, వాక్యం చెప్పేటప్పుడు ఉన్నామా, రొట్టె ద్రాక్షారసంలో ఉన్నామా? ఈ అన్ని కార్యక్రమాల్లో మనం ఉంటేనే మనం ఆరాధనకు వచ్చినట్టు ప్రియులారా. అది సత్యంతో ఆరాధించడం. ఇంకా ఇక్కడ మనం ప్రజెంట్ అవ్వడమే కాకుండా ఇంకా ఏం చేయాలంటే వాక్య ప్రకారంగా ఇక్కడ విన్న వాక్యం, మనం ఇక్కడ నేర్చుకున్న వాక్యాన్ని ఏం చేయాలి? మన జీవితంలో అనుగణించుకోవాలి. ఒకసారి చూడండి యాకోబు పత్రిక, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారము ప్రవ ప్రవర్తించు వారినై ఉండుడి. ఇక్కడ వాక్య ప్రకారం ప్రవర్తించాలి. వాక్యం అంటే ఏంటి? సత్యం. సత్య సత్యంతో ఆరాధించాలంటే ఏంటి? మనం సత్యాన్ని సత్యంతో ప్రవర్తించాలి. సత్యంతో ప్రవర్తించాలంటే పేద యోహాన్ గారు ఏమంటున్నారు చూడండి. మూడో యోహాన్ పత్రిక మూడో యోహాన్ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచు నడుచుకుంటున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ఇక్కడ యోహాన్ గారు ఏమంటున్నారు? నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకున్నట్టు కంటే నాకు సంతోషకరమైన విషయం ఏమీ లేదు అంటున్నారు. అంటే మనం ఎలా ఉండాలి? సత్యమును అనుసరించి నడుచుకోవాలి. సత్యం అనుసరించి అంటే వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి ప్రియులారా. ఇలాంటి వాక్యం అనుసరించి నడుచుకునే వారిని, ఆత్మతో ఆరాధించే వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? వెతుకుతున్నాడు. అదే వెతుకుతున్నాడు అని అక్కడ ఉందో లేదో చూద్దాం ప్రియులారా ఒకసారి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. అయితే యథార్ యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించు ఆరాధి ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించేవారు అట్టువారే కావాలని తండ్రి కోరుచున్నాడు. అక్కడ ఫుట్ మార్కులో ఉంది చూడండి, వెతుకుచున్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని వెతుకుతున్నారు. ఈ ఆత్మతోనూ సత్యంతో ఆరాధించేవారు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నారని ఆయన కోరికతో ఏం చేస్తున్నాడు? వెతుకుతున్నాడు. ఆ సంఘంలో ఉందా, ఈ సంఘంలో ఉందా, నీలో ఉందా, నీలో ఉందా, నీలో ఉందా అని ఆయన వెతుకుతున్నాడు ప్రియులారా. ఎవరు ఈ రెండు ఆరాధనలో ఉన్న ఈ రెండు విధాలుగా ఆరాధించేవారు ఎవరున్నారు? ఆయన వెతుకుతున్నారు. మీలో కూడా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేవారు ఎవరున్నారు ప్రియులారా? ప్రతి వారం ఆరాధన జరుగుతుంది. ఆరాధనలో మనం ఫస్ట్ అందరికన్నా ముందు వచ్చి కూర్చోవాలని ఎవరికి ఉంది చెప్పండి? ఎవరికి లేదు. మరి ఆరాధించడానికి మనం ఎలా ఉండాలి? ముందు అన్ని కార్యక్రమాల్లో ప్రార్థనలో ఉండాలి, పాటల్లో ఉండాలి, వాక్యం వినడంలో ఉండాలి, ఇంకా మనం రొట్టె ద్రాక్షారసంలో ఉండాలి ప్రియులారా. ఇవన్నిట్లో జాగ్రత్తగా ఉండాలి, అశ్రద్ధగా అస్సలు ఉండకూడదు. ఇది మనం సత్యంతో ఆరాధించినట్లు అవుతుంది ప్రియులారా. ఇంకా మనం మన దృష్టిలో దేవునికే ఫస్ట్ ప్రయారిటీ, దేవుణ్ణి మనం మనసులో ఫస్ట్ పెట్టుకొని మనం జీవిస్తే అది ఆత్మతో ఆరాధించినట్లు. అబ్రహాం గారు అలాగే ఆరాధించారు. ఇది మనం ఆరాధించవలసిన విధానం ప్రియులారా. ఆరాధన అంటే ఆదివారం ఒకరోజు మూడు గంటలు జరిగే ఆరాధన కాదు ప్రియులారా. రోజు మనం ఆరాధన చేయాలి, దేవుణ్ణి ఆరాధించాలి, మన జీవితం ద్వారా దేవుణ్ణి మహింపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలి ప్రియులారా. కాబట్టి దేవుడు వెతికినప్పుడు మీరు కూడా ఆయనకు ఇదిగో నా కుమారుడు నన్ను గురించి నన్ను ఆరాధిస్తున్నాడు అని దేవునికి కనబడే విధంగా మీరందరూ ఉంటారని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇప్పటివరకు నా మాటలు విని మీ అందరికీ క్రీస్తు పేరున వందనములు.